హాయ్ అండి. మన తెలుగు సినిమా హీరోలంటే మనకి ఎంత ఇష్టమో కదా. ఫైట్స్, డైలాగ్స్, స్టైలిష్ డాన్స్, అర్ధరాత్రి రిలీజ్ అయినా కూడా first day first show miss అవ్వం. కానీ ఈ స్టార్ హీరోలు అసలు ఎవరైనా టాపర్స్ అయ్యారా, లేక life is my master type లాగా ఉండిపోయారా? రండి ఈరోజు tollywood టాప్ హీరోల చదువుల కథ విందాం. మొదట మన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ విషయానికొస్తే సినిమాల్లో మాస్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇవ్వడమే కాకుండా రియల్ లైఫ్లో కూడా చాలా ఇంటెలిజెంట్ మన ఎన్టీఆర్. హైదరాబాద్లోని సెయింట్ మేరీస్ కాలేజీలో ఇంటర్మీడియట్ వరకు చదివాడు మనోడు. అయితే అప్పటికే ఫ్యాన్స్ జై లవకుశ అంటుంటే తనకి జై బుక్కుష చెప్పడానికి టైం లేకపోయింది. దాంతో సినిమాలే సిలబస్ అయిపోయాయి మనోడికి. ప్రస్తుతం మన యంగ్ టైగర్ ప్రశాంత్ నీల్తో డ్రాగన్ మూవీ చేస్తున్నారు. ఈ సినిమా మీద చాలా హైప్స్ ఉన్నాయి. ఇక నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ విషయం చెప్పాలంటే ఇంటర్మీడియట్ వరకు చదివి తనకు లైఫ్ స్కూల్ అన్నది సినిమాలే అని గ్రహించి ఫిజిక్స్, కెమిస్ట్రీ కన్నా ఫ్యాన్స్ అనే సబ్జెక్ట్ పైనే ఫుల్ ఫోకస్ పెట్టాడు మనోడు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ను ఏపీ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంని చేసింది. అంటే సిలబస్ మారినా సక్సెస్ మైండ్ సెట్ మాత్రం ఫిక్స్ అన్నమాట. మరి మన పవర్ స్టార్ ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ చేస్తున్నారు. కానీ ఫ్యాన్స్ అందరూ ఓజీ టూ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఓజీలో ఆయన యాక్టింగ్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించింది కనుక. ఇక మన సూపర్ స్టార్ మహేష్ బాబు చెన్నైలో లయోలా కాలేజీలో బీకామ్ ఆనర్స్ చేశారు. అయితే స్కూల్ రోజుల్లోనే సినిమాలు మొదలయ్యాయి. దాంతో ఎగ్జామ్స్ కన్నా కెమెరా లైట్సే ఎక్కువయ్యాయి. మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? మన పండుగాడికి తెలుగులో రాయడం రాదు. నిజమండి బాబు, ఆయన మొత్తం ఇంగ్లీష్ మీడియం కదా, సో తెలుగు మాట్లాడతాడు కానీ రాయడం రాదు. కానీ డైలాగ్ చెప్పేటప్పుడు మాత్రం మన హృదయాల మీద సిగ్నేచర్ వేసేస్తాడు. ఇకపోతే రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్ చాలా ఫాస్ట్గా జరుగుతుండగా దేశం మొత్తం మాత్రమే కాదు ప్రపంచమే ఈ మూవీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాలి. ఇక నెక్స్ట్ మన ప్రభాస్ విషయానికి వస్తే మన pan India star Prabhas B Tech graduation చేశాడు. అయితే బాహుబలి వచ్చిన తర్వాత ఎవ్వరూ అతనిని ఏ బ్రాంచ్ అని అడగడానికి ధైర్యం చేయలేదు. ఎందుకంటే ఆయనకి ఫ్యాన్స్ అన్ని సబ్జెక్టులో పాస్ చేసేస్తారు. ఇక మన డార్లింగ్ వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం రాజాసాబ్ తర్వాత ఫౌజీ, ఆ తర్వాత స్పిరిట్, దాని తర్వాత సలార్ టూ, దాని తర్వాత కల్కి టూ. వామ్మో, ఇలా చాలా పెద్ద లిస్ట్ ఉంది మన డార్లింగ్కి. ఇక నెక్స్ట్ రామ్ చరణ్ అయితే లండన్లో స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో డిగ్రీ చేశాడు. లండన్లో బుక్ తీసుకుని చదివే ముందు బాబోయ్ ఇది డాన్స్ కంటే టఫ్ అని అనిపించిందట. దాంతో పూరితో చిరుత చేసి బాక్స్ ఆఫీస్ హిట్ కొట్టాడు.
తర్వాత ఇప్పుడు ఆయన పొజిషన్ ఏంటో ఇండస్ట్రీలో అందరికీ తెలిసిందే. ఇకపోతే రామ్ చరణ్ సినిమాలే కాదు, బిజినెస్లో కూడా టాపర్గానే ఉన్నాడు. ఎందుకంటే ఆయన సక్సెస్కి మెయిన్ రీజన్ ఉపాసన కాబట్టి. ఇక రామ్ చరణ్ పెద్ది మూవీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. పెద్ది కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే గ్లింప్స్లోనే తాండవం చేసేశాడుగా మనోడు, అందుకు. ఇక నెక్స్ట్ మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ విషయానికి వస్తే, మన పుష్ప హైదరాబాద్లోని ఎంఎస్ఆర్ కాలేజీలో బీబీఏ పూర్తి చేశాడు. అంటే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చదివాడు. వామ్మో, అందుకేనా అంత బిజినెస్ తెలివి? కానీ ఏ మాట కామాటే, ఫ్యాన్స్ని మేనేజ్ చేయడంలో మాస్టర్ అయిపోయాడు మన బన్నీ. ప్రస్తుతం మన బన్నీ అట్లీతో హాలీవుడ్ రేంజ్ సినిమా చేస్తున్నాడు. ఇక నెక్స్ట్ మన న్యాచురల్ స్టార్ నాని. చిన్నప్పటి నుంచి బుద్ధిమంతుడట. వెస్లీ డిగ్రీ కాలేజ్ హైదరాబాద్లో చదివాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా స్టార్ట్ చేసి అష్టాచమ్మాతో హీరో అయ్యాడు. ఇప్పుడు నాని అత్యంత సక్సెస్ఫుల్ హీరోగా తెలుగు ఇండస్ట్రీని ఏలేస్తున్నాడు. ఇక లాస్ట్ మన రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ హైదరాబాద్లో బీకామ్ చేశాడు. విజయ్ క్లాస్లో చాలా సైలెంట్ బాయ్ అట. అందుకు ఇప్పుడు రౌడీ ఇమేజ్ని తెచ్చుకున్నాడు. కెమెరా ఆన్ అవ్వగానే అర్జున్ రెడ్డి మోడ్లోకి వెళ్ళిపోతాడు. అంటే బ్యాక్ బెంచ్ నుంచి బాక్స్ ఆఫీస్ టాప్ బెంచ్కి జంప్ అన్నమాట. ప్రస్తుతం విజయ్ సినిమాల కంటే కూడా రష్మిక విషయంగా ట్రెండింగ్లోకి వస్తున్నాడు. కానీ ఒక మంచి హిట్ పడితే ఇంకా రౌడీ బాయ్ని ఆపగలమా చెప్పండి? అందుకే అంటారు, డిగ్రీలో కాదు బ్రో, డెడికేషన్తో మనం టాప్ అవ్వాలి అని. కొంతమంది స్కూల్లో టాపర్గా ఉండొచ్చు, కానీ లైఫ్లో టాపర్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. మరి మీరేమంటారు? కామెంట్స్లో చెప్పండి. ఇక మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఎవరి చదువుతో మీరు షాక్ అయ్యారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.